అడెల్లి మహాపోచమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీహరిరావు అన్నారు. సారంగాపూర్ మండలంలోని సుప్రసిద్ధ అడెల్లి గ్రామంలో గల శ్రీ మహాపోచమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్టాపన వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గురువారం నిత్యవిధి చండీ హోమం, మూలమంత్ర హోమము, ప్రతిష్టాంగ హోమాలు, సామూహిక కుంకుమార్చన జరిపారు. మధ్యాహ్నం డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు, ఏఎంసీ చైర్మన్ సోమభీంరెడ్డి ఆధ్వర్యంలో మహా అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ మండల వివిధ మండల పార్టీ వివిధ దేవాలయాల చైర్మన్లు, ధర్మకర్తలు, మాజీ ఏఎంసీ చైర్మన్లు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, వీడీసీ సభ్యులు, జిల్లా కాంగ్రెస్లోని అన్ని విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.